VS6 న్యూస్కి స్వాగతం. నేను సుమలత. 65 ఉద్యోగ సంఘాలతో జాయింట్ యాక్షన్ కమిటీ ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారాల కొరకు రెవెన్యూ ఉద్యోగుల సంఘాల JAC చైర్మన్ లచ్చిరెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ప్రభుత్వ ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాలు ఏకమై ఈరోజు ప్రభుత్వ ఉద్యోగ సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటుకు శ్రీకారం చుట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ప్రభుత్వ ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాలు మద్దతు తెలిపాయి. ఈ సమావేశంలో సంఘాల నాయకులు మాట్లాడుతూ గతంలో ఉన్న JAC నాయకులు ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై దృష్టి పెట్టకుండా గత ప్రభుత్వ చెంచాలుగా వ్యవహరించి ప్రభుత్వ ఉద్యోగులకు తీవ్రమైన నష్టాన్ని కలిగించారని, ఈ నూతన JAC ఉద్యోగుల ఆకాంక్షలు ప్రతిబింబించే విధంగా పనిచేయాలని, అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న 5 డిఏలను వెంటనే విడుదల చేసే విధంగా ప్రభుత్వాన్ని ఒప్పించి విడుదల చేయించాలని, కొత్త PRC అమలు చేసి 317 జీవో ద్వారా ఉత్పన్నమైన సమస్యలను తక్షణమే పరిష్కరించాలని, పాత పెన్షన్ స్కీమ్ విధానాన్ని పునరుద్ధరింపజేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైద్య ఆరోగ్య శాఖ వివిధ సంఘాల రాష్ట్ర నాయకులు భరత్, సత్యనారాయణ, రాబర్ట్ బూస్, కత్తి జనార్దన్, సాయిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.